Chandrababu సర్కార్ మందుబాబులకు బిగ్ షాక్ ఇచ్చింది. రాష్ట్రంలో మద్యం ధరలను పెంచుతూ కూటమి ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. మద్యం ధరలను ప్రభుత్వం సవరించింది. దీనిలో భాగంగానే లిక్కర్ ధరలు 15% పెంచుతూ ఎక్సైజ్ శాఖ నిర్ణయం తీసుకుంది. ఏపీలో మద్యాన్ని 3 కేటగిరీలుగా సరఫరా చేస్తున్నారు. ఇందులో ఇండియన్ మేడ్, ఫారెన్ లిక్కర్, బీర్లుగా సరఫరా అవుతుంది. ఇటీవల మద్యం అమ్మకాలపై మార్జిన్ను 14.5 నుంచి 20% పెంచిన విషయం తెలిసిందే. దీంతో అన్ని కేటగిరీల్లో 15% ధరలు పెంచుతూ సోమవారం ఉత్తర్వులు జారీ చేసింది. గతేడాది ఏపీలో నూతన మద్యం పాలసీ తీసుకువచ్చిన సంగతి తెలిసిందే. వేలం ద్వారా 3000 మంది మద్యం షాపులను దక్కించుకున్నారు. కమిషన్ పెంచకుంటే అమ్మకాలు నిలిపివేస్తామని ప్రభుత్వానికి అల్టిమేటం చేయడంతో వారి డిమాండ్ను పరిశీలించిన ప్రభుత్వం ఈ మేరకు 20% పెంచుతూ ఉత్తర్వులు జారీ చేసింది. ఎక్సైజ్ కమిషనర్ నిశాంత్ కుమార్ మద్యం బాటిళ్ల ధర పెంపు గురించి వస్తున్న సమాచారంపై స్పష్టత ఇచ్చారు. అసలు ధర పెంపు కేవలం 10 రూపాయలు మాత్రమే అని ఆయన తెలిపారు. అలాగే బ్రాండ్ లేదా పరిమాణం అనే దానితో సంబంధం లేకుండా అన్ని బాటిళ్లపై 10 రూపాయలు మాత్రమే పెరిగిందని స్పష్టం చేశారు. కొంతమంది 15 లేదా 20 పెరిగిందని తప్పుడు సమాచారం ప్రచారం చేస్తున్నారని, అది నిజం కాదని తెలిపారు. ప్రజలు వాస్తవాలను తెలుసుకుని అపోహాలకు గురికాకూడదని విజ్ఞప్తి చేశారు. తాజా ధరల వివరాలను అన్ని షాపుల్లో ప్రదర్శించాలని దుకాణదారులకు ఆదేశాలు జారీ చేయనున్నట్లు తెలిపారు. బీరు 99 రూపాయలు, మద్యం సీసాలపై ఎటువంటి పెంపు లేదన్నారు. మరోవైపు ఏపీలో మద్యం ఏరులై పారుతుందని వైసీపీ నాయకులు విమర్శిస్తున్నారు. కొందరు వ్యక్తులు నిబంధనలకు వ్యతిరేకంగా ఇల్లీగల్ గా మద్యాన్ని అమ్మేస్తున్నారని వైసీపీ నేతలు ఆరోపిస్తున్నారు. ఏమాత్రం భయం లేకుండా బహిరంగంగా మద్యం బాటిళ్లు వరుసగా పేర్చి వ్యాపారం చేస్తున్నారని, జగన్ రాష్ట్రాన్ని మధ్యాంధ్రప్రదేశ్గా మారిస్తే చంద్రబాబు మధ్యాంధ్రప్రదేశ్గా మార్చేశారంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.